అన్యత్ర ధర్మాత్ అంటే ధర్మము కంటే, నచికేతుడు అడుగుతున్నటువంటి ధర్మము కంటే వేరైనది, ధర్మము కంటే వేరైనది ఏదైనా ఉందంటారా? మనకు మనందరికీ కూడా మనం రోజు చూస్తున్నదేంటి? తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అధర్మమే, అవునా? తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అధర్మం ఎందుకు వస్తున్నది మనము? ఎందుకంటే మనము శరీర శరీరమే నేను అనేటటువంటి భ్రాంతిలో ప్రతి ఒక్క జీవి జీవిస్తున్నది కాబట్టి ఎప్పుడు మనం అధర్మంలోనే ప్రవర్తిల్లుతున్నాము అని అర్థం. నుంచి వేరైనది, అధర్మాత్ అధర్మాత్ అధర్మము నుంచి అన్యత్రా భిన్నమైనది. అంటే ఈ శరీరానికి భిన్నంగా ఉన్నటువంటి ఇది శరీరం అంతా కూడా అధర్మ అంటే లోపల ఉన్నటువంటి పరమాత్మకి దూరమైనటువంటి, ఇది చాలా మీరు జాగ్రత్తగా వినాలి. తిలాతండులవత్ హాటక కటకాదవత్ అన్న అని చెప్పాను అంటే నువ్వు పప్పు ఎట్లా నెమ్మదిగా కొట్టి నువ్వులు నువ్వులు ఎట్లా బయటికి తీయాలో, అట్లాగే వడ్లు ఎట్లా దంచి వడ్ల గింజను ఎట్లా బయ బయటికి తీయాలో, ఇది కూడా మీరు అట్లాగే వినాలి. వినకపోతే మీకు ఇది అర్థం కాదు. చాలా లిటిగేషన్ ఉంటుందన్నమాట. ఇందులో ఏంటంటే లిటిగేషన్ అంటే ఏంటి, దా తెలుగులో ఏమంటామండి, తిరకాసు, చాలా తిరకాసుగా ఉంటుందన్నమాట.
తిరకాసు.
చూడండి ఈయన అడిగే దాంట్లో ధర్మం ధర్మం కానిది ఏంటి యాక్చువల్గా? ధర్మం కానిది అంటే మాయ. మాయ ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ప్రతి ఒక్క మనిషికి మాయ దేంట్లో నుంచి వస్తున్నది? నేను శరీరం అనుకోవటం వల్లే మాయ. అన్యాత్ర ధర్మాత్ అంటే ఆ అధర్మం కంటే వేరైనది, ఆ ధర్మం కంటే ఇప్పుడు మా అధర్మం ఏమనుకున్నాం? మాయ. మాయ అంటే నీ శరీరం. ఈ శరీరంలోకి ఈ శరీరం కంటే వేరైనది ఏది ఉన్నది? ఈ శరీరం దాటి లోపల ఏది ఉన్నది అని ఒకటి అడిగాడు. ఆ తర్వాత అని అది ఏదైనా ఉందా? ఉంటే అది నాకు చెప్పాలి. అట్లాగే ఈ కృత అకృత అంటే కృతం కృతకం, ఈ ప్రపంచం అంతా కూడా చేయబడినది. చేయబడినది అంటే ఏంటి? నిర్మాణ నిర్మాణం చేయ నిర్మాణం చేయబడింది అంటే అంటే సృష్టించబడినది.
సృష్టించబడిన
సృష్టించబడినది అంటే చూడండి ఇప్పుడు అంటే మీరు మనం చూస్తుండగానే ఎంతో సృష్టి జరిగింది. ఇక్కడ ఇంత పెద్ద ఆశ్రమం నెలకొల్పబడింది. ఈ ఆశ్రమం రకరకాలుగా రకరకాల పనులలో ఆరితేరి అందరికీ కూడా తన తన యొక్క ఆశ్రమాన్ని వర్ధిల్ల చేస్తున్నది. అట్లాగే ఇప్పుడు చూడండి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మా ఇంతకుముందు మొ మొట్టమొదటిగా మనం అదేంటి ఇతని పేరేమిటి, మన భాస్కర్ గారు, అతని పేరు వెనకాల పేరు, ఆయన పేరేమిటి,
రెడ్డి గారు రెడ్డి గారు
రెడ్డి గారు, రెడ్డి గారికి పక్కన ఉన్న ఆయన పేరు రామచందర్. రామచందర్ ఇక్కడ వివాహం కాకుండా వచ్చాడు. వివాహం కాకుండా అయిన తర్వాత వివాహం అనేటటువంటి వృద్ధి చెందాడు. వివాహం అయిన తర్వాత ఇప్పుడు ఇద్దరు పిల్లలు తండ్రి అయ్యాడు. అట్లాగే ఇప్పుడు ఇతను మొట్టమొదట ఒకడే వచ్చాడు, మన కుమార్ అనే అతను ఒకడే వచ్చాడు. అంటే సృష్టి ఎలా జరిగిందో చూడండి.
అనేకం అవ్వాలనుకునేప్పటికీ
ఒకడే వచ్చి ఇప్పుడు మళ్ళీ ఇంకొక పిల్లని తోడు తెచ్చుకున్నాడు, మళ్ళీ వీళ్ళు ఇంకా అనేకమవుతారు.
అహల్య వచ్చారు.
అట్లాగే భాస్కర్ అని ఆయన ఒకడే ఉన్నాడు, మళ్ళా సృష్టించాడు, ఏ ముగ్గురు నలుగురు జీవాలను సృష్టించాడు. అట్లాగే ఆయన ముందర ఒకడే ఉన్నాడు, ఆయన ఇంకొక కొడుకును కన్నాడు, ఈయన ఇంకో నలుగురిని కన్నాడు, ఆ చంద్రయ్య ఇంకో నలుగురిని కన్నాడు. సో ఇట్లా ఒకళ్ళుగా ఉన్నవాడు అనేకం అనేకం అవుతూ సృష్టి. అట్లాగే వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడితో కనటం, పిల్లల్ని కనటం, పెంచుకోవటం, కుటుంబాన్ని పెంచుకోవటంతో ఆగకుండా అనేక రకమైనటువంటి వస్తువులని సృష్టించి వాళ్ళ దగ్గర పెట్టుకుంటూ ఉన్నారు. సృష్టించడం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఈ మైకుని ఒక తయారు చేస్తేనే కదా వచ్చింది. తయారు చేసి ఈ ఆశ్రమానికి కావాలని తెచ్చిపెట్టుకున్నాం. అట్లాగే ఇంటికి కూడా మనం ఎన్నో పనిముట్లు తయారు చేసి వాటిని తెచ్చి పెట్టుకుంటాం. ఈ విధ ఇదే సృష్టి, అంతకంటే వేరే సృష్టి ఏం లేదు కదా. సో ఇదంతా ఈ సృష్టి ఇట్లా సృష్టించడాన్ని కృతం అంటారు. కృతం అంటే చేయబడినది. అయితే ఆకృతం, అకృతం అంటే ఏంటి? చేయబడకుండా ఇంకోటి. ఇప్పుడు చేయబడుతోంది అంటే ఒకటి గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. చేయబడుతోంది అంటే చేసేవాడు వేరే ఉన్నాడు. అర్థం అర్థం అవుతున్నదా మీకు? చేసేవాడు వేరే ఉన్నాడు, చేయబడుతున్నది వేరేవాడు. చేసేవాడు చేయబ చేసేది ఏదైతే ఉందో అది చేయబడటం లేదు, చేయబడటం లేదు కాబట్టి అది దీనికి దానికి తేడా ఏంటి? దాని దీనికి దానికి ఉన్నటువంటిది అతీతంగా ఏదైనా ఉన్నదా? అట్లాగే ధర్మానికి అధర్మానికి అంటే ఈ శరీరము, శరీరంలో ఉన్నటువంటి చైతన్య చైతన్యుడు దాని గురించి, చేయబడినది చేసేవాడి గురించి నాకు వివరంగా చెప్పు. అట్లాగే భూత భవిష్యత్ అంటే ఇప్పుడు వర్తమాన కాలం కాకుండా జరిగిపోయిన కాలం ఉంది, జరగబోయే కాలం ఉంది, వీటన్నిటికీ దాటినటువంటిది ఏదైనా ఉన్నదా? ఒక్క విషయం మీరు జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి మనకి తెలుస్తున్నది అని మన తెలివికి అందుతున్నది అంటే ఆ తెలివికి అందకుండా ఇంకోటి ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా మీరు ఎంతో విచారణ చేస్తే కానీ అర్థం కాదు. శబ్దం ఉంది అంటే అక్కడ నిశ్శబ్దం ఉంది అని తెలుసుకోవాలి. నిశ్శబ్దం లేనిదే శబ్దం మనకి కనపడదు.
లోంచే శబ్దం వచ్చింది.
నిశ్శబ్దంలో నుంచే శబ్దం వస్తున్నది. అట్లాగే చేయబడుతోందంటే చేసేది ఇంకోటి ఏదో ఉన్నది. అట్లాగే కృతం అంటే ఆకృతం ఉంది. అట్లాగే ధర్మం ఉంటే అధర్మం ఉంటున్నది ఒక అని అంటే ఇవి రెండు కూడా వీట వీటన్నిటికీ కూడా ఇవన్నీ తెలుపు, ఇవన్నీ మనకి ధర్మము అధర్మము ఇవన్నీ అని తెలుస్తున్నాయంటే వీటికి అతీతంగా ఇంకోటి ఏదో ఉన్నది అని ఇది ఇది ధర్మమయ్యా, ఇది సత్యమయ్యా, ఇది అసత్యం అంటున్నాం. అంటే ఈ రెండిటిని తెలుపగలిగేది ఇంకొకటి ఏదో ఉన్నదని అర్థం అనమాట. ఈ అంటే ఇదంతా కూడా మీరు జాగ్రత్తగా విచారణ చేస్తూ ఉండాలి. ఇది ఊరికే ఇట్లా నేను చెప్పితే మీకు అర్థమయ్యేది కాదు. మనసులో దీన్ని పెట్టుకుని దీన్ని తిప్పుతూ ఉండాలి. సో వీటిని భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, ఇది మనం ఏమనుకుంటాం, నిన్న జరిగింది, ఇవాళ జరుగుతున్నది, రేపు పొద్దున మనం రేపు అన్నదానానికి ఏం రెడీ చేయాలి, అట్లాగే మనం రేపు పొద్దున మనం మన ఆశ్రమం వంట ఏం చేసుకోవాలి, తర్వాత ఆశ్రమం ద్వారా మన పిల్లలకి ఇప్పుడు మనం ఏవో మనం పిల్లలకి కొంత అనాథ పిల్లలకి వాళ్ళకి కొంత సేవ చేయడానికి రెడీ అవుతున్నాం కదా, దానికి ఏం చేయాలి, ఇవన్నీ ప్లానింగ్ ఇవాళ చేస్తున్నాం. సో అట్లాగే అంటే ఏంటి, భూ చేస్తున్నాము అంటే కూడా వీటన్నిటినీ ఇది నిన్న, ఇది ఇవాళ, ఇది రేపు అని తెలుసుకునేటటువంటిది ఒక తత్వం మనలో ఉందని, ఈ మూడిటిని కూడా తెలుసుకునేది ఇంకొకటి ఏదో ఉన్నది అని చెప్పి మనం గ్రహించాలన్నమాట. సో అట్లా నీవు చూసినది ఏదైనా ఉందా? నచికేతుడు అడుగుతున్నాడు. ఇటువంటి ఇటువంటి ప్రశ్న మనం ఎప్పుడైనా అడిగామా? తినాలా, పండాలా, ఏం చేసుకోవాలి, ఇవే మనకి మనకి స్థూలంగా మనకి తెలిసినటువంటివి. కానీ ఇంత గొప్ప ప్రశ్న నచికేతుడు యమధర్మరాజును అడిగాడు. ధర్మం అధర్మం, కార్యం కారణం, భూతకాలం భవిష్యత్ కాలం మొదలైన వాటి నుంచి భిన్నమైనదిగా నువ్వు చూస్తున్న దానిని గురించి నాకు చెప్పు. దీనికంటే ఇంకా వేరేది ఏదైనా ఉందా? దాని గురించినటువంటి విషయం నాకు చెప్పు అని అంటున్నాడు అనమాట.
అంటే ఈ ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉన్న
సో అతి ద్వంద్వాలకి అతీతంగా ద్వంద్వాలకు అతీతంగా ఏముంది అది నాకు చెప్పమని ఇక్కడ నచికేతుడు అడుగుతున్నాడు అనమాట. మళ్ళీ దీని ప్రతిపదార్థం కూడా చూద్దాం. ధర్మాత్ ధర్మం నుంచి, అన్యత్ర వేరైనది, అధర్మాత్ అధర్మం నుంచి, అన్యత్ర భిన్నమైనది, అస్మాత్ ఈ కృత అకృతాత్ కార్యకారణాల నుంచి అన్యత్ర వేరైనది, భూతాత్ స భూతకాలం నుంచి, భవ్యాత్ స భవిష్యత్తు నుంచి అన్యత్ర భిన్నమైనది, ఎత్ తత్ దేనిని పశ్యసి. ఇక్కడ మళ్ళీ పశ్యసి అని మాట మాట్లాడుతున్నాడు. పశ్యసి అంటే ఏంటి? మనకి చూడటం అని మామూలుగా చెప్పుకునే చెప్పుకునేటటువంటి అర్థం. కానీ ఇక్కడ వీడేమంటున్నాడు? ఇంతకుముందు ఇంతకుముందు మంత్రంలో ఏమన్నాడు? నీకు గురువు ద్వారా నీవు అంతర్ముఖం అవట అయ్యే ద్వారం తెరుచుకున్నావని నేను నమ్ముతున్నాను. అట్లాగే నీవు ఆ లోపల ఉన్నటువంటి ఆ ధర్మాన్ని అనురూపంగా ఉన్నటువంటి దానిని నీవు సూక్ష్మ దృష్టితో గమనిస్తూ గమనించగలుగుతున్న గలుగుతావని నేను అనుకుంటున్నాను అని అన్నాడు. అంటే ఏంటి ఇక్కడ పశ్యసి అనే మాట వాడటం అంటే ఏంటి? ఈ రెండు కనులతో చూసేది కాదు. ఈ రెండు కనులతోటి చూడకుండా మీరు ఇప్పుడు సాంఖ్యంలో దేంతో చూస్తున్నారు? సాంఖ్యంలో ప్రకాశం కనపడుతోంది, లేకపోతే సూర్యుడు కనపడుతున్నాడు, చంద్రుడు కనపడుతున్నాడు, వెలుగు కనపడుతోంది, ప్రకాశం కనపడుతోంది, నక్షత్రాలు కనపడుతున్నది, జలజల జాలుతో నదీ జలాల్లాగా అగ్నిలాగా అగ్నిశిఖల్లాగా కనపడుతున్నాయి కదా. దే అది పశ్యసి, ఆ మాటకి పశ్యసి అనే అర్థం వస్తుందన్నమాట. సో పశ్యన్ అనేటప్పటికి ఏంటిది? మధ్య భాగం నుంచి చూస్తున్నట్లు అర్థము. అంటే ఈ రెండు కనులు కాకుండా ఈ మధ్య భాగం నుంచి నీవి రెండు కనులు మూసి చూసేది ఏదైతే ఉంటుందో దా ఆ దానికి పశ్యసి అని, అంతర్ముఖం అవ్వటాన్ని పశ్యసి అంటారు. ఈ దాన్ని దీని ఇది మామూలుగా ఇవి నేత్రాలు, స్థూల నేత్రాలతోటి చూసేటటువంటిది. ఈ స్థూల నేత్రాలు దేన్ని చూస్తాయి మీరు జాగ్రత్తగా చెప్పండి. స్థూల నేత్రాలు గ్రాస్ ఆబ్జెక్ట్స్. గ్రాస్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి?
స్థూల ప్రపంచాన్ని చూస్తాయి.
స్థూల ప్రపంచాన్ని మాత్రమే చూడగలుగుతాయి, స్థూలమైన దేహాన్ని మాత్రమే చూడగలుగుతాయి. అట్లాగే స్థూలమైనటువంటి వస్తు సముదాయాన్ని, స్థూలమైనటువంటి ప్రపంచాన్ని అన్యత్ర అంటే నీకంటే భిన్నమైన దానిని చూడగలుగుతాయి. నిన్ను నువ్వు చూసుకోలేవు. ఇవి ఈ స్థూలమైన కనులు. అయితే ఈ నిన్ను నువ్వు చూసుకోవాలి అంటే నీ ఆత్మని నీవు చూసుకోవాలి అంటే నీవు పశ్యసి అంటే నీ యొక్క అంతర్నేత్రాన్ని తెరుచుకుని ఆ నేత్రం ద్వారా మాత్రమే నువ్వు చూడగలవు.